హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన పవర్ఫుల్ బీట్రూట్ స్మూతీ డ్రింక్ అయితే చూపించబోతున్నా. ఈ బీట్రూట్ స్మూతీని ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ త్రాగడం వల్ల రక్తాన్ని శుద్ధి చేయడమే కాకుండా స్కిన్ ఎప్పుడు గ్లోగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా ఈ స్మూతీలో చేర్చే ప్రతి ఒక్క పదార్థం కూడా మన ఆరోగ్యానికి మేలు చేసే ఎనర్జీని అయితే ఇస్తాయి. అలాగే తక్కువ క్యాలరీలతో ఎక్కువ న్యూట్రిషన్స్ ఉన్న పర్ఫెక్ట్ మార్నింగ్ డీటాక్స్ డ్రింక్. ఇప్పుడైతే ఈ డ్రింక్ని ఎలా చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో పావు కప్పు కట్ చేసిన కీరా ముక్కలను వేసుకోవాలి. అలాగే పావు కప్పు కట్ చేసిన బీట్రూట్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇందులోనే కడిగి శుభ్రం చేసిన ఆరేడు తులసి ఆకులను అలాగే పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ అల్లం ముక్కలను అలాగే అరచక్క నిమ్మ చెక్కను పిండుకోవాలి. ఇప్పుడు ఇందులోని వన్ టేబుల్ స్పూన్ హనీని కూడా వేసుకోవాలి. ఇందులోని ఒకటిన్నర కప్పు వరకు నీళ్లను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఎంత సాఫ్ట్గా వీలైతే అంత సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లెండ్ చేసుకున్న డీటాక్స్ స్మూతీని వేరే ఒక గ్లాస్లోకి వేసి సర్వ్ చేసుకోవాలి. ఈ డీటాక్స్ డ్రింక్ని ఎర్లీ మార్నింగ్ ఎవ్రీడే కూడా ఎంటీ స్టమక్తో తాగాలి. అప్పుడే శరీరానికి కావాల్సిన న్యూట్రిషన్స్ అందేలా చేస్తుంది. ఇది తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రమే భోజనం చేయాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్ డీటాక్స్ స్మూతీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే బీట్రూట్ని స్ట్రెయిన్ చేసి కూడా తాగవచ్చు, అలా అయినా చాలా బాగుంటుంది. అలాగే ఈ స్మూతీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you for watching.